Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. అలాగే స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start. ఈ వీడియోలో మనం ఉల్లిపాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో చేస్తూ ఉంటారు. ఈసారి మీరు ఉల్లిపాయ పచ్చడి చేసేటప్పుడు నేను చేసినట్టుగా చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. ఇప్పుడు బాండీ పెట్టుకుని వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, నేను పొట్టు మినపప్పు వాడతాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేయాలి. టెన్ టు ట్వెల్వ్ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి ఎక్కువ కారంలే అందుకని వేస్తున్నాను, మీ స్పైసీనెస్ బట్టి వేసుకోవాలి. అంటే పచ్చడి క్వాంటిటీని బట్టి చూసుకుని వేసుకోవాలి. ఇందులో half tablespoon mustard seeds వేయాలి, ఆవాలు. అలాగే కొంచెం మెంతి గింజలు వేస్తే చాలా బాగుంటుంది. మెంతులు మంచి టేస్ట్ వస్తుంది పచ్చడికి మెంతులు వేస్తే. ఇప్పుడు వన్ టీ స్పూన్ ధనియాలు వేయాలి. ధనియాలు వేసి పోపులా కదుపుతూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. సరే, ఇప్పుడు పోపు బాగా వేగిపోయింది. దీన్ని సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలి. లేదంటే గిన్నెలోకి కానీ ప్లేట్లో కానీ తీసి తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ఉన్న నూనెలోన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎప్పుడు ఇలా కట్ చేసి కానీ చాప్ చేసి కానీ లేకపోతే ఇలా స్ప్లిట్ చేసి కానీ వేసుకోవాలి, లేకపోతే పేలుతాయి. నేను ఇవి ఎక్కువ పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం లేవు అందుకని నేను ఇన్ని వేస్తున్నాను. మీరు కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే కనుక కొంచెం తగ్గించి మీకు స్పై మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. కానీ ఎప్పుడు ఇలా స్ప్లిట్ చేసే వేయండి. కొంచెం ఉప్పు చల్లుకుంటే కనుక పేలకుండా ఘాటు అది రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీని మీద ఇలా ఉప్పు చల్లుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఘాటు కాఫ్ అది రాకుండా ఉంటాయి మనకి. సరే, ఇవి ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇవి బాగా వేగిపోయాయి. దీన్ని సపరేట్గా ప్లేట్లోకి తీసి పెట్టేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగితేనే మంచి టేస్ట్ ఉంటాయి. ఇలా పోపేసిన గిన్నెలోకైనా తీసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నూనె వేయాలి. ఇందులో నూనె వేసి మనం ముందుగానే ఆనియన్స్ చాప్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేద్దాం అనుకున్నాం పచ్చడికి వేసేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం ఉప్పు చల్లుకుంటే ఇవి త్వరగా వేగుతాయి. ఉప్పు చల్లేసి బాగా కదుపుకోవాలి, ఇమ్మీడియట్గా కదపాలి. కదిపేసేసి వేయించుకోవాలి. ఇందులో ఎప్పుడు పసుపు కూడా వేయాలి. పసుపు కూడా వేసి కదిపి వేయించుకోవాలి. ఇవి వేగడం అంటే బాగా బ్రౌనిష్గా అవనవసరం లేదు, కొంచెం మగ్గినట్టు అయితే చాలు. వేగి నేను ట్రాన్స్పరెంట్గా అయితే కదా అలా అయితే చాలు, మరీ బాగా వేగిపోని అవసరం లేదు.
ఇప్పుడు ఇందులో నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేయిస్తున్నప్పుడు, ఉల్లిపాయలు వేస్తున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, ఇలా వేగిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇందులో మనం ముందుగానే చింతపండు తొళ్ళిలు గింజలు అన్నీ తీసి వాష్ చేసి రెడీ చేసుకోవాలి. రెండు పెద్ద నిమ్మకాయలంత సైజు చింతపండు తీసుకుని ఇందులో వేసి ఇలా కదుపుకుంటూ అది కూడా కొంచెం మగ్గేటట్టుగా ఉల్లిపాయలతో పాటు వేగేటట్టుగా వేయించుకోవాలి. ఇలా వేసేసి ఇలా కొంచెం వేయించేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఇది ఇలా వేగితే చాలు, మరీ బాగా బ్రౌనిష్గా అనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నేను పెద్దగా ఉన్నాయని ఆరు ఏడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా బాగా మిక్స్ చేసామనుకోండి, వెల్లుల్లిపాయలు కూడా కొంచెం కుక్ అయినట్టుగా అయ్యి బాగుంటుంది. బాగా చల్లారిన తర్వాత ఉప్పు చూసి వేసుకుని గ్రైండ్ చేయాలి. ఎందుకంటే మనం వేయించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు చూసుకుంటూ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు గ్రైండింగ్ జార్ తీసుకుని పోపు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి ఫస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇలా ఫస్ట్ గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు అన్నీ వేసేసి సరిపడా ఉప్పు వేసి ఉప్పు మటుకు చూసుకోవాలి. చూసుకుని ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్లో గ్రైండ్ చేసేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు పోపు వేసుకోవడానికి బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. పోపు వేయకుండా యాస్టీస్గా సర్వ్ చేసినా బాగుంటుంది పచ్చడి. పోపు వేస్తే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది, అందుకని కొంచెం పోపు వేసుకుందాం. పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది పచ్చడి. కొంచెం ఆవాలు, మినప్పప్పు, మనం యూజువల్ ఎప్పుడు వేసే సీజనింగ్ మిక్స్ ఉంటుంది కదా అది, శనగపప్పు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు స్ప్లిట్ చేసి వేసేయాలి. ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగు కూడా వేయాలి. ఇంగు వేస్తేనే కదా పచ్చడి టేస్ట్. ప్రతి పచ్చడిలో ఇంగు ఉంటేనే చాలా బాగుంటుంది. ఇంగు వేసేసి శుభ్రంగా పోపు వేయించేసుకోవాలి. శుభ్రంగా పోపు వేయించేసుకోవాలి. ఆ పోపు కొంచెం వేగిన తర్వాత ఇందులో కర్రీ లీవ్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. పోపులో వేస్తే మంచి టేస్ట్ వస్తాయి. పోపులో వేగి కరివేపాకు ఇలా బాగా కరివేపాకు వేగేటట్టుగా వేయించేసుకుంటే కరివేపాకు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూసారా, ఇది కరివేపాకు బాగా వేగిపోయింది. ఇప్పుడు సరే, ఇలా వేగిపోతే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి ఉంది కదా, అదంతా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా పోపులో మిక్స్ చేసేసుకున్నామంటే మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఎప్పుడు చెక్ చేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకుంటే మంచిది ఎప్పుడూను. ఇది మనం శుభ్రంగా ఇలా కలిపేసుకుని కొంచెం వేడి అంతా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వారం రోజులు ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంతో సర్వ్ చేయొచ్చు, చపాతీలతో సర్వ్ చేయొచ్చు, ఇడ్లీలతో సర్వ్ చేయొచ్చు, దోశలతో సర్వ్ చేయొచ్చు. ఈ ఉల్లిపాయ పచ్చడి ఏ టిఫిన్లోకైనా కూడా సైడ్ డిష్గా సర్వ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఉత్తిగా కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇలా సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసేయడమే. మన ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ ఉల్లిపాయ పచ్చడి మనము బ్రెడ్ మీద టాపింగ్గా కూడా యూజ్ చేయొచ్చు. శాండ్విచ్ చేసేటప్పుడు బ్రెడ్కి అంతా అప్లై చేసేసి మనం తరుక్కున్న వెజ్జెస్ అన్ని పెట్టేసుకుని శాండ్విచ్గా సర్వ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. అలా కాకుండా యాజ్ చేసి జస్ట్ పచ్చడి జామ్ లాగా దాన్ని బ్రెడ్ మీద అంతా అప్లై చేసేసి అలా కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఎంత సింపుల్గా ఉల్లిపాయ పచ్చడి చేసేసుకున్నామో. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.